మాజీ ముఖ్యమంత్రి జగన్ పై ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు ఫైర్ అయ్యారు. వాళ్ళ ప్రచారాన్ని తిప్పికొట్టండి అన్నారు. మరి దీనిపై ఈరోజు వీడియో చూసే ముందు ఈ వీడియో మరో 10 మందికి వెళ్ళాలి అంటే మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో అవసరం. అలాగే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు తప్పకుండా వాటిని కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్ని మంచి పనులు చేసినా కూడా పని కట్టుకుని మరీ వైసీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని, ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని జగన్ ప్రోత్సహిస్తున్నారని సీఎం చంద్రబాబు అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచామని, అన్న క్యాంటీన్లు ప్రారంభించామని, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నామని, ప్రతి గ్రామంలో రోడ్లు వేశాం, ఇప్పటికే రైతులకు అన్నదాత సుఖీభవ కింద డబ్బులు పడ్డాయని, త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు సదుపాయాన్ని అందిస్తామని సీఎం చంద్రబాబు అన్నారు. ఇంత చేస్తున్న వైసీపీ వాళ్ళు మనపై తప్పుడు ప్రచారం చేస్తూనే ఉన్నారని, అందుకే వైసీపీ వారు తరచూ చేసే తప్పుడు ప్రచారాన్ని గట్టిగా తిప్పికొట్టాలని మంత్రులకు సూచించారు. మంత్రులు తమ సబ్జెక్ట్ని అభివృద్ధి చేసుకోవాలని, స్టడీ అన్నది ప్రతి అంశం మీద చాలా ముఖ్యమని చంద్రబాబు చెప్పారు. ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నామని దానిని వారికి చెబుతూనే తప్పుడు ప్రచారం చేసే వారి మీద ఫుల్ ఫోకస్ పెట్టాలని ముఖ్యమంత్రి సూచించారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching.